ప్రజాసేవకు చిరునామాగా స్వర్గీయ గొలివె అప్పారావు నాయుడు చేసిన సేవలు నిలుస్తాయని ప్రముఖ వైద్యులు, గ్యాస్ట్రో ఎంట్రాలజిస్ట్ నిపుణులు డాక్టర్ గొండు గంగాధర్ పేర్కొన్నారు. స్వర్గీయ గొలివె అప్పారావు నాయుడు 4వ వర్ధంతి సందర్భంగా శుక్రవారం రెడ్ క్రాస్ కేంద్రంలో ఏర్పాటు చేసిన రక్తదాన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసి మాట్లాడారు. వర్ధంతి సందర్భంగా రక్తదాన కార్యక్రమం నిర్వహించడం సమాజంలో చైతన్యం కలిగించే అంశమని, ఇటువంటి సమాజ హితమైన కార్యక్రమాలు చేసేందుకు యువత ముందుకు రావాలని పిలుపునిచ్చారు. రక్తదానం చేసిన యువతను అభినందించారు. స్వర్గీయ గొలివె అప్పారావు నాయుడు తనయుడు శ్రీకాకుళం సిటిజన్ ఫోరం కార్యదర్శి జిఎల్ఎల్ నరసునాయుడు మాట్లాడుతూ తన తండ్రి కోటబొమ్మాలి మండలం రేగులపాడు గ్రామ పంచాయతీ సర్పంచ్గా, ఉత్తమ కాంట్రాక్టర్గా, గ్రామ మున్సబ్గా, గ్రామ కరణం వంటి అనేక ప్రజాహిత పదవులు నిర్వహించి సమర్థవంతమైన పరిపాలనతో ప్రజలకు ఎనలేని సేవలు అందించారని అన్నారు. తన తండ్రి వర్ధంతి కార్యక్రమానికి రక్తదానం చేసిన రక్తదాతలకు కృతజ్ఞతలు తెలుపుతూ కార్యక్రమానికి సహకరించిన వారికి ధన్యవాదాలు తెలియజేశారు.
మొట్టమొదట గ్రామ పంచాయతీ సర్పంచ్గా చేశారు. గ్రామ కరణంగా, గ్రామ మున్సబుగా చేస్తూ అనేకమైనటువంటి విలువలతో, నిబద్ధతతో జీవితాంతం ఆఖరి శ్వాస వరకు కూడా ప్రజాసేవే ధ్యేయంగా పనిచేశారు. ఈరోజు ఆయన 4వ వర్ధంతి సందర్భంగా రక్తదాన కార్యక్రమం
ప్రతి సంవత్సరం లాగే
ఇది 4వ సంవత్సరం కంటిన్యూ చేస్తున్నాము. ఆ రక్తదాన శిబిరం శ్రీకాకుళం రెడ్ క్రాస్ బ్లడ్ బ్యాంక్లో నిర్వహించాము. దీనికి ముఖ్య అతిథిగా శ్రీకాకుళంలోనే ప్రముఖ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ గారు గౌరవనీయులు శ్రీ కొండు గంగాధర్ గారు, అలాగే రెడ్ క్రాస్ చైర్మన్ గారు జగన్మోహన్ రావు గారు, మన సెక్రటరీ గారు మల్లేశ్వర మేసారు, రిటైర్డ్ DO, అలాగే నటుకుల మోహన్ గారు లయన్స్ క్లబ్, ఇతర రెడ్ క్రాస్ ప్రతినిధులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేశారు. ముఖ్యంగా విద్యార్థులు అందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి రక్తదానం చేసినందుకు వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా అభినందన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
మనం
గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ని. ఇప్పుడు ఈ సందర్భంగా ఫస్ట్ నేను నరసనాయుడు గారిని అభినందిస్తున్నాను. వాళ్ళ నాన్నగారు స్వర్గీయ గొలివె అప్పారావు నాయుడు గారి 4వ వర్ధంతిని ఈ విధంగా రక్తదాన శిబిరాన్ని ఆయన ఆర్గనైజ్ చేస్తూ దాన్ని జరుపుకోవడం అనేది చాలా గొప్ప విషయం అండి. వాళ్ళ నాన్నగారు ఆత్మ శాంతిస్తుంది. ఎందుకంటే గొప్ప నివాళి ఉంటుందని నేను అనుకోవట్లేదు. అలాగే ఇంపార్టెన్స్ ఆఫ్ బ్లడ్ డొనేషన్. ఇప్పుడు డాక్టర్లు ఎంత వైద్యమైనా చేయగలరండి, కానీ బ్లడ్ మనం బ్లడ్ బ్యాంక్స్ నుంచి తీసుకొని వస్తేనే ఇవ్వగలం. సో బ్లడ్ అనేది ఆర్టిఫిషియల్గా తయారు చేయబడదండి. Technology beyond artificial intelligence, maybe in 21st century or 31st century blood has to be donated by another 1%.
మన నరసనాయుడు గారు ప్రతి సంవత్సరం లాగే వాళ్ళ నాన్నగారిని గుర్తు చేసుకొని అతని తాలూకా సంవత్సరీకంలోని రోజు ఖచ్చితంగా అప్పారావు గారు కదా, గొలివె అప్పారావు గారు నాయుడు గారు, వారు మరణానంతరం 4 సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం సుమారు ఒక 20 నుంచి 25 మంది పిల్లల్ని కానీ మోటివేట్ చేసి, తర్వాత పెద్దలు కానీ మిగతా వాళ్ళు కానీ మోటివేట్ చేసి రక్తదానం ఇవ్వడం చాలా నిజంగా it's a good programme. ఇప్పుడే డాక్టర్ గారు అన్నట్టు గంగాధర్ గారు ఈ ప్రోగ్రామ్ని యాజ్ it ఈజ్గా ప్రతి ఇళ్లల్లోని ప్రతి వాళ్ళు పుట్టినరోజులకి, అలాగే వాళ్ళ మరణానంతరము మరణించే రోజులకి, ఇంకేదైనా సరే ఫెస్టివల్స్ చేసుకున్న రోజులకి ఇవన్నీ చేస్తే అసలు బ్లడ్ రక్తం అనేది కొరత అనేది ఉండదు. ఆ ప్రొసీజరు ప్రతి ఒక్కరు అవలంబిస్తే మనం ఎక్కడికి వెళ్ళక్కర్లేదు రక్తాన్ని గురించి. ప్రతి దగ్గర నిండుగా ప్రతి బ్లడ్ బ్యాంకులో ఉంటాయి. ప్రతి బ్లడ్ బ్యాంకులో ఉండడం వలన ఈజీగా రక్తం డాక్టర్స్కి ఎప్పుడు ఏది కావాలన్నా ఏ సమయంలో ప్రమాద సమయంలో దొరుకుతుంది.